నమస్తే అండి, నా పేరు అనుష, మాది రూపిరెడ్డిపల్లి మీ సేవ. నేను ఇప్పుడు మీకు ఆసరా పెన్షన్స్ గురించి కొంచెం క్లుప్తంగా వివరించి చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకు అంటే నన్ను చాలామంది వచ్చేసి ఒక ఆమెకు వచ్చింది నాకు వస్తలేవు, కొంతమంది కొత్త వాళ్ళకి వచ్చినాయి మాకు వస్తలేవు, ఇంకా అంటే మేము వికలాంగులు ఎప్పుడో అప్లై చేసాం కదా ఇంకా రావట్లేదు అట్లా అని కొంతమంది అనుకుంటున్నారండి. అవును, 3-4 ఇయర్స్ నుంచి వెళ్ళి ఇప్పటి వరకు అయితే కొత్త పెన్షన్స్ ఎవరికీ రాలేదు. అందరూ అప్లై చేసి ఉన్నారు. అప్లై చేసిన వాళ్ళు ఇప్పటికీ 50,20,000 మంది అప్లికేషన్స్ పెండింగ్లో ఉన్నాయని మనకి మొన్న ఏదో పేపర్ ప్రకటనలో వచ్చింది. చాలా వరకు అయితే అన్ని పెండింగ్స్లో ఉన్నాయి. కాకపోతే ఇది ఇప్పుడు జూన్ 2 నుంచి వెళ్ళి పాత రేట్లతోటే వీళ్ళకి పెన్షన్స్ ఇవ్వబోతున్నారు అన్నట్టయితే తెలిసింది నాకైతే. ఓకే, ఇస్తే మరి ఎట్లా వస్తాయో తెలియదు, నాకు కూడా కొంచెం క్లారిటీగా అయితే తెలియదండి. కాకపోతే వీళ్ళకి కొన్ని చిన్న డౌట్స్ ఉన్నాయి, వాటి గురించి నేను కొంచెం క్లుప్తంగా వివరించి చెప్తాను. ఇప్పుడు పెన్షన్ అప్లై చేసుకోవాలనుకునే వారు చాలామంది పాత రేట్ తోటి 2016 రూపాయలతో పెన్షన్ వస్తున్నదండి. అలాగే ఆ పెన్షన్స్ తోటే కొత్త వాళ్ళకు కూడా ఇస్తారు అనేసి అయితే తెలిసింది నాకైతే. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అసలు పెన్షన్స్ ఎవరెవరికి వస్తున్నాయి ఇప్పటి వరకు అనేది చెప్తే, వితంతువులకి, వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి, చేయూత వాళ్ళకి, చేనేత వాళ్ళకి, గీత కార్మికులకి, బీడీ కార్మికులు, ఫైలేరియా ప్లస్ HIV, kidney వ్యాధి ప్లస్ టీబీ వ్యాధి, ప్లస్ ఈ వికలాంగులు గిట్లా అందరూ అప్లై చేసుకున్న వాళ్ళకి గిట్లా అందరికీ ఇంతకుముందు నుంచి వచ్చేటోళ్ళు అయితే వీళ్ళ ఇంతమందికి వికలాంగులు ఎవరి అయినా కూడా ఇంతమందికి అయితే వస్తున్నాయండి. కాకపోతే రాని వారు ఎవరైనా వచ్చి వికలాంగులకి ఇట్లయితే వచ్చి పెండింగ్లో అంటే ఇన్ని రోజులు వచ్చినాయి ఇప్పుడు రావట్లేదు అని అంటే, వికలాంగులు అయితే దానికి ఏంటిది ఒక 3 ఇయర్సా 5 ఇయర్సా వారే రెన్యువల్ ఉంటుంది కదండి. ఆ రెన్యువల్ చేసుకోలేక కొంతమంది చాలామంది ఆగిపోయినాయి అని చెప్పారు. చాలామంది వస్తే కొంతమంది రెన్యువల్ చేశాము, సరే వాళ్ళ ఆరోగ్యం సెట్ అయింది కాబట్టి మేము రెన్యువల్లో ఇవ్వట్లేదు అనేసి వాళ్ళు రిజెక్ట్ చేశారు చాలామంది, నేనైతే గమనించాను. సరే ఓకే, కరెక్ట్ ఉన్న వాళ్ళే రెన్యువల్ చేస్తే ఓకే అయినా ఆ పెన్షన్ అలాగే కంటిన్యూ అవుతుంది. కానీ కొంతమంది డిలే అయిపోయింది. ఓకే అండి. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే స్పౌసి అంటే వీళ్ళది ఏంటిది, మన భార్య చనిపోయిండు, భర్త చనిపోయిండు, భార్యకు పెన్షన్ వస్తుందా లేదా అనేసి అంటారు కదా, వస్తలేదు అని కొంతమందికి అన్నారు కదా. అయితే ఇది ఏంటంటే ఒక ఇద్దరు ఉన్నారు అనుకుందామండి, ఇద్దరు లేడీలలో ఇద్దరికి భర్తలు చనిపోయారు అనుకుందాము. చనిపోతే ఒక అతనికి మాత్రం పెన్షన్ వస్తుందండి, వృద్ధుల పెన్షన్ అతనికి వస్తున్నది ఆల్రెడీ. కానీ అతను చనిపోయాడు. చనిపోయినప్పుడు ఆ పెన్షన్ వెంటనే వాళ్ళ భార్యకు ట్రాన్స్ఫర్ పెడతారు. ఈ నెల చనిపోతే నెక్స్ట్ నెల నుంచి వెళ్ళి మనకు ఆమెకు పెన్షన్ వచ్చేటట్టు చేస్తారు. మనం చనిపోయిన ఏ గ్రామం అయితే ఆ గ్రామం కార్యదర్శికి కలిస్తే వాళ్ళు ట్రాన్స్ఫర్ పెడతారండి. అదే పెన్షన్ ఈమెకు ట్రాన్స్ఫర్ పెడతారు. అదే ఇంకో ఆమె భర్త ఉన్నాడు అనుకుందాం, అతనికి పెన్షన్ వస్తలేదు, అతను చనిపోయాడు. చనిపోతే ఆమె మళ్ళీ సేమ్ వితంతు పెన్షన్ కింద అప్లికేషన్ పంచాయతీ కార్యదర్శికి ఇవ్వాలి. కానీ ఆమెకు వెంటనే పెన్షన్ రావట్లేదండి. ఇప్పుడు 3-4 ఇయర్స్ నుంచి వెళ్ళి అట్లాంటి వాళ్ళకి ఇంకా పెన్షన్స్ రాకుండా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాకపోతే ఇక్కడ గ్రామాలలో కొంచెం ఏమవుతుందంటే, అరే ఆమె చనిపోయి అతని భర్త చనిపోయిండు, నా భర్త చనిపోయిండు, అతనికైతే ఆమెకైతే పెన్షన్ వస్తుంది, నాకు రావట్లేదు ఏంది అనేసి చాలా మంది కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారండి. తర్వాత కార్యదర్శులు చెప్పడం వల్ల కొంచెం ఓకే. కానీ అక్కడ ఏంటి అంటే అతని పెన్షన్ని ఇతనికి ట్రాన్స్ఫర్ చేస్తున్నారండి. అదొకటైతే అర్థం చేసుకోవాల్సిందే. ఇంకోటి ఏంటంటే వికలాంగుల పెన్షన్, అదే వాళ్ళ భర్తకు చనిపోయిన అతనికి వికలాంగుల పెన్షన్ వస్తుంది అనుకుందాము. వికలాంగుల పెన్షన్ వస్తే అతను చనిపోతే మాత్రము ఇది భార్యకు మాత్రం ఇవ్వరండి పెన్షన్. వృద్ధుల పెన్షన్ కాబట్టి అతను వృద్ధుడు, అతను చనిపోయాడు, ఆమె వృద్ధురాలు కాబట్టి ఆ పెన్షన్ ఈమెకు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. కానీ అతను వికలాంగుడు కదా, వికలాంగుడు అయితే అతని పెన్షన్ అతనితోటే అక్కడికి ఆగిపోతుంది. ఈ వీళ్ళ భార్యకు మాత్రం ఆ పెన్షన్ ఇవ్వరండి. అయితే చాలామంది మా భర్తకు పెన్షన్ వచ్చేది, అదే పెన్షన్ నాకు ట్రాన్స్ఫర్ చేయలేదు అని అడిగారండి నన్ను. కాదండి, ఎందుకంటే ఇక్కడ ఈమె అతను వికలాంగుడు, వికలాంగుల పెన్షన్ వేరే ఉంటుంది కాబట్టి ఈమెకు ఇవ్వరు. కాకపోతే మీరు వితంతు పెన్షన్ కింద అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే ఇప్పుడు కొత్త పెన్షన్స్ 2 వరకు వస్తాయని అంటున్నారు కదా, అప్పటి వరకు వస్తాయండి. ఇంకోటి ఏంటంటే పెన్షన్స్ వచ్చేవారు చాలామంది 3 నెలలకు ఎక్కువ పెన్షన్ తీసుకోకుండా అస్సలు ఉండొద్దండి. 3 నెలల వరకే పెన్షన్, 3 నెలలు పెన్షన్ తీసుకోలేదు అని అంటే వాళ్ళు చనిపోయారా, లేకుంటే ఇంకొకడికి వాళ్ళు వలసపోయారా, అట్లా పోయి తీసుకోలేకపోతున్నారా అనేసి ఆ పెన్షన్ని స్టాప్ చేస్తారట. అందుకోసం అనేసి కంపల్సరీ ఏ నెల పెన్షన్ ఆ నెలకు తీసుకున్నట్టే చూసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు ఒకవేళ పెన్షన్స్ అప్లై చేయాలని అనుకుంటున్నారు, కొత్త పెన్షన్స్ మనకు జూన్ నుంచి ఇస్తారు అని అంటున్నారు కదా. ఒకవేళ భర్త చనిపోయిండండి, ఇప్పుడు ఏమేమి సర్టిఫికేట్స్ పెట్టాలో చెప్తాను ఒక 5 నిమిషాలలో. ఏంటంటే ఇప్పుడు భర్త చనిపోయాడు, భర్త చనిపోయిన పెన్షన్ ఆమె వితంతు కింద పెన్షన్ అప్లై చేసుకోవాలి. చేసుకోవాలంటే ఫస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవాలండి. ఇన్కమ్ సర్టిఫికేటు, అతనిది డెత్ సర్టిఫికేటు, అతని పెన్షన్ వస్తేనేమో అతని పెన్షన్ కార్డు, లేదు అని అంటే ఈమెది Aadhaar card, ration card, bank account, plus death certificate, ఈమెది 2 ఫోటోలు, పెన్షన్ ఫామ్ ఉంటుంది. ఆ ఫాము ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేసి మీ సేవలో ఇన్కమ్ అప్లై చేయండి, ఇన్కమ్ సర్టిఫికేట్ వస్తుంది. వచ్చినాక ఇది ఒక సెట్ లాగా చేసి తీసుకుపోయి మీ కార్యదర్శికి ఇవ్వండి, మీ గ్రామ పంచాయతీలో మీ కార్యదర్శికి ఇవ్వండి. ఇస్తే వాళ్ళు ఎంపీడీఓ ఆఫీస్లో సబ్మిట్ చేస్తారండి. పెన్షన్స్ వచ్చేటికి మాత్రం ఇలాంటి పెన్షన్స్ వస్తున్నాయి, రాని వాళ్ళే మాత్రం అప్లికేషన్ పెట్టుంచుతారు. ఎప్పుడు కొత్త పెన్షన్స్ ఓకే చేస్తారో అప్పుడు ఆటోమేటిక్గా మీ పెన్షన్ మీకు వస్తుంది. వికలాంగులు అయితే వికలాంగుల సర్టిఫికేట్ అది మీది 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు ఉందా ఎట్లుందో చూసుకోండి. చూసుకొని అది రెన్యువల్ చేసుకోవాలండి. ఇప్పుడు వికలాంగుల సర్టిఫికేట్స్ అన్ని చాలా చేర్పులు మార్పులు వచ్చాయి, అదొకసారి గమనించండి. మీ అన్ని ఆన్లైన్లో కరెక్ట్ ఉన్నాయా, మీకు ఇంటికి కార్డు వచ్చిందా అనేసి అదొకసారి క్లియర్గా చూసుకోండి. నేను సదరంది కూడా నా వీడియోలో ఒకటి ఉంది, సదరం వికలాంగుల సర్టిఫికేట్స్ ఎలా తీసుకోవాలి అసలు ఏంటి అనేది కూడా అదొకటి వీడియో చేసి పెట్టాను, అది కూడా చూసుకోండి ఒకసారి. ఎందుకు అంటే చాలామంది చాలా ప్రాబ్లమ్స్ తోటి ఉండి అదేనే అండి. ఇంకోటి ఏంటంటే ఇది ఆసరా పెన్షన్స్ చేయూత పెన్షన్స్గా మారుస్తున్నారు అన్నాను కదా. ఇది ఒకవేళ ఇంకెవరన్నా అప్లై చేసుకోలేదు, నేను కొత్త వాళ్ళు, నేను వృద్ధుణ్ణి, నాకు డేట్ వచ్చింది కదా ఇంక ఇవ్వలేదు అని నేను అప్లై చేసుకోలేదు, ఇప్పుడు చేస్తా అనుకునేవారు ఆధార్ కార్డు, ఇన్కము, మీరు గీత కార్మికులు ఇట్లయితే బీసీ సర్టిఫికేట్, మీ కులం సర్టిఫికేటు, వికలాంగులు అయితే వికలాంగుల సర్టిఫికేటు, రేషన్ కార్డు, మీ బ్యాంకు బుక్కు, మీ పాస్బుక్కు, ప్లస్ మీది 2 ఫోటోలు, ఇవన్నీ ఒక సెట్ లెక్కన చేసి దానికి పెన్షన్ ఫామ్ పెట్టి అది తీసుకుపోయి మీ పంచాయతీ కార్యదర్శికి ఇవ్వండి. జూన్ నుంచి అయితే పెన్షన్స్, కొత్త పెన్షన్స్ కొన్ని విడుదల చేస్తున్నారు అని తెలిసిందండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు చెప్పడానికి అయితే ట్రై చేస్తాను కంపల్సరీ, నా పైన అధికారులైనా కనుక్కొని. ఓకే అండి, thank you. Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.